యుగ యుగాలుగా ఏకరీతిగా ఉన్నవాడు, మాతో ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి, నిన్ను కనపరిచి నీవిచ్చే బహుమానం పొందుకునే అదృష్టాలు మాకందరికీ దయచేయండి. ఇక్కడి నుంచి మీరు నేను, నేను మేము కలిసి ఉన్నట్లు మమ్మల్ని అందరికీ స్థిరపరచమని నీ ప్రేమ గల దీపాలు సమర్పిస్తూ ఏసునామని బట్టి విడుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి స్తోత్రాలండి. మొదటి వాగ్దానం అబ్రహాంకి ఇచ్చి ఎలా నివర్తం చేశాను, ఇస్సాక్కి ఇచ్చి ఎలా నివర్తం చేశాను, యాకోబుకి ఇచ్చి ఎలా నివర్తం చేశాను, యేసుగా పుట్టి రక్షణ మార్గం ఎలా బయలుపరిచాను. అటు విధంగా ఇదిగో యెరూషలేంకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం యెరూషలేం నిర్మాణకుడిగా మీ మధ్యకు వచ్చానని చెప్పాడు. మొదటి వాగ్దానం. రెండో వాగ్దానం కీర్తన గ్రంథం 91 అధ్యాయం 7వ వచనం.
నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును.
నీవు కళ్ళార చూచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. ఈ వాక్యాన్ని దేవుడు వెనుకటి రాసించుగాక. ఇది యెహోవా వాక్కు సర్వశ్రమ. ఈ రాత్రి సమయంలో దేవుడు చెప్తున్నాడు, నేను నీతో ఉంటాను. తప్పకుండా కొట్టండి. నేను మీతో ఉంటాను, హల్లెలూయా. నేను మీతో ఉంటాను, హల్లెలూయా. నేను మీతో ఉంటాను, హల్లెలూయా.
మీలో చాలామంది నాతో ఉంటాడా దేవుడు అనే ప్రశ్న మీరు వేయవచ్చు. చూద్దాం ఒకసారి అండి. నిర్గమకాండం 33 అధ్యాయం 14 వచనం.
అందుకు ఆయన, నా సన్నిధి నీకు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును.
అందుకు ఆయన, నా తండ్రి నీకు, నా సన్నిధి నీకు. తప్పకుండా. ఈ సందేహం ఎవరికి వచ్చింది? ఎటువంటి వాళ్ళకి వచ్చింది? ఓ గొర్రెలు కాసే గొర్రెలు కాపరి, మరి శాపగ్రస్తులుగా ఉన్న మోషే దగ్గరికి ఈ వాగ్దానం వచ్చింది. మోషే చెప్తున్నాడు, అయ్యా నాలో ఏ శక్తి లేదు, నాలో ఏ బలము లేదు, నాలో ఏ మహిమ లేదు, కానీ ఇప్పుడు నువ్వు ఇశ్రాయేలు మధ్యకి వెళ్ళమన్నావు, నేనేం చేయగలను, నా వల్ల ఏమవుతుంది అని మోషే దేవుడు చెప్పినప్పుడు దేవుడు చెప్పాడు, నా సన్నిధి నీతో ఉంటుంది. తప్పకుండా నేను నీతో ఉంటానా, నేను నీతో ఉంటానా, నేను నీతో ఉంటాను, గొప్ప కార్యాలు చేస్తాను, గొప్ప కార్యాలు చేస్తాను, ఆశ్చర్యకార్యాలు చేస్తాను, సూచక్రియలు చేస్తాను. వాగ్దానం ప్రకారం ఇశ్రాయేల్ మధ్యకి దేవుడు వచ్చాడు. ఐగుప్తు రాజు దగ్గరికి వెళ్ళాడు. ఐగుప్తు రాజుతో మోషేతో ఒకటి మాట చెప్పాడు, మేము దేవుణ్ణి ఆరాధించాలి, హల్లెలూయా. మేము దేవుణ్ణి ఆరాధించాలి, హల్లెలూయా. మేము వెళ్ళిపోతున్నాం, హల్లెలూయా. బలమైన దేవుడు, హల్లెలూయా. బహుప్రియుడైన దేవుడు, హల్లెలూయా. మేము దేవుణ్ణి ఆరాధించాలి, మేము దేవుణ్ణి స్తుతించాలి. ఇంతవరకు మేము స్తుతించలేదు, ఇంతవరకు మేము ఆరాధించలేదు, అందుకే బలహీనులుగా ఉన్నాం. ఇదిగో ఇప్పుడు మా దేవుడు మా దగ్గరికి వచ్చాడు, మేము ఆరాధిస్తాం. క్రైస్తవుల శక్తి దేనిలో ఉందండి? నాయన అబ్బాయి 10th క్లాసా, అమ్మాయి 10th క్లాసా, అబ్బాయి ఏమన్నా తీసుకెళ్ళిపోయాడా, అమ్మాయి దేని ఏమన్నా తీసుకెళ్ళిపోయాడా? అప్పటిదాకా ఏడిశారు, అప్పటిదాకా అలాగే ఏడిశారు, బానిసత్వం చేశారు, అప్పటిదాకా పనికి మాల వాళ్ళకి ఉన్నారు, అప్పటిదాకా తినడానికి తిండి లేని వాళ్ళకి ఉన్నారు, అప్పటిదాకా కట్టుకోవడం బట్టలు లేకుండా ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళు స్తుతి ఆరాధన చేయటం ప్రారంభించారో శక్తిమంతులయ్యారు. తప్పకుండా శక్తిమంతులయ్యారు, హల్లెలూయా. శక్తిమంతులయ్యారు, హల్లెలూయా. మా దేవుడు మా దగ్గరికి వచ్చాడు, హల్లెలూయా. మా రక్షకుడు మా దగ్గరికి వచ్చాడు, హల్లెలూయా. మాకు భయం లేదు, మాకు దిగులు లేదు, మాకు దిక్కు లేదు, మాకు దీవెనే దీవెన, ఆశీర్వాదమే ఆశీర్వాదం. ఇశ్రాయేలుకి ఆశీర్వాదం ఎప్పుడు ప్రారంభమైంది? దేవుడు వచ్చినప్పుడు. దేవుడు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు? దేవుని స్తుతించడం ప్రారంభించారు. తప్పకుండా మనం ఇంతకాలము చేస్తున్న తప్పు అదే. దేవుని స్తుతించడం మనకి ఏమొస్తుంది? శక్తి వస్తుంది. హల్లెలూయా. బలం వస్తుంది. హల్లెలూయా. దేవుడు మనతో ఉంటాడు. హల్లెలూయా. నిత్యము మన ఆనందంతో ఉంటామే, సంతోషంతో ఉంటామే. ఆయన దీవిస్తానే ఉంటాడామే. నది వలె, హల్లెలూయా, నది వలె దీవిస్తూ ఉంటాడు. అంచేత వాగ్దానం ఇచ్చి నివర్తం చేస్తూ ఉంటాడు. చూద్దాం, ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 20 వచనం.
అనగా మీ దేవుడైన యెహోవా యొర్దాను అద్దరిని వారికిచ్చుచున్న దేశమును వారును స్వాధీనపరచుకొని వరకు.
అనగా మీ దేవుడైన యెహోవా యొర్దాను అద్దరని వారికి ఇచ్చిన దేశమును ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతం అండి, ఎంత ఆశ్చర్యం అండి. తినటానికి తిండి లేకుండా, కట్టడానికి బట్ట లేకుండా, ఉండటానికి ఇల్లు లేకుండా 430 సంవత్సరాలు దౌర్భాగ్యులుగా ఉన్నారు. ఇప్పుడు అడుగడుగునా చెప్తున్నాడండి, మీరు రాజకుమారులు కాబోతున్నారు, మీరు చక్రవర్తులు కాబోతున్నారు. మీ పిల్లలు ఏం తింటారు? ఏం తింటారు? పెరుగన్నం తింటారు. మీ పిల్లలు బంగారు పాపరాలు వేసుకుంటారు. మీ పిల్లలు విలువైన వస్త్రాలు కట్టుకుంటారు. ఎందుకంటే నేను వచ్చాను, నేను వచ్చాను, నేను ఆశీర్వాదం తీసుకొచ్చాను, మీకు సంతోషం తీసుకొచ్చాను, ఇక మీకు దుఃఖం ఉండదు. అడుగు అడుగునా జ్ఞాపకం చేస్తున్నాడండి. ఎంత ఆశ్చర్యం అండి. మళ్ళీ మీరు చాలామంది దుఃఖాన్ని అనిపిస్తున్నారు కదా, కారణం తెలుసా? దేవుని స్తుతించకపోవటం. దేవుని స్తుతించడమ్మా అంటే రైలు చెరువు, దేవుని స్తుతించడమ్మా అంటే చేపల చెరువు, దేవుని స్తుతించడమ్మా అంటే అమ్మాయి 10th class. ఇందాక అక్కడ కాళ్ళు కడుగుతున్నానండి, ఒక ఆవిడ కింద నుండి గిల్లుతుందండి. ఏంటి అలా గిల్లుతుందని పట్టుకున్నానండి. బాబాయ్ అమ్మాయి 10th class వేసింది, అమ్మాయి 10th class వేసింది, బాబా అమ్మాయి 10th class వేసింది. నీ అమ్మ అక్కడ బంగారు తోలు ఊడిపోయింది కదండి బాబా. ఎక్కడ చెప్తున్నాడు అడుగడుగున మిమ్మల్ని ఏం చేస్తాను నేను? రాజును చేస్తాను. హల్లెలూయా. రాజును చేస్తాను. హల్లెలూయా. గొప్పలు చేస్తాను. హల్లెలూయా. దేవుడు వచ్చినప్పుడు మన ముందు రూపించబడే ప్రతి ఆయుధము కూలిపోతాయి. మన దగ్గర దరిద్రం వెళ్ళిపోతాయి, మన దగ్గర శాప వెళ్ళిపోతాయి, మన దగ్గర నుంచి పాప వెళ్ళిపోతాయి, మన దగ్గర దుఃఖం వెళ్ళిపోతాయి. చీపురు గుడ్డలో చెప్పనండి, 7 సంవత్సరాలు మా ఇల్లాలు రెండు చీరలండి, అందుకే చీరలట్టుకెళ్తలాగా రెండే రెండు చీరలు. ఈ అయ్యగారికి వస్త్రాలు 2 జతలండి చిరిగిపోయి, కాళ్ళకు జోడు ఉండేది కాదండి, నెత్తికి నూనె ఉండేది కాదండి, అయ్యా సైకిల్కి బెల్ల ఉండేది కాదండి. అటువంటి దౌర్భాగ్య చేతులు ఉండేవాడు. అటువంటి అప్పుడు వచ్చాడు. ఎవడు వచ్చాడండి? ఏసయ్య వచ్చాడు. తప్పడ కొట్టండి. ఏసయ్య వచ్చాడు. ఎవరు వచ్చారండి? ఏసయ్య వచ్చాడు. హల్లెలూయా. ఏసయ్య వచ్చాడు. ఏముండదు? దారిద్ర్యం ఉండదు. హల్లెలూయా. దుఃఖం ఉండదు. హల్లెలూయా. రోగం ఉండదు. హల్లెలూయా. శాపం ఉండదు. హల్లెలూయా. పాపం ఉండదు. హల్లెలూయా. నువ్వు దేవుడి దగ్గరికి వచ్చావంటే ఎవరు తీసుకొచ్చా నిన్ను? దేవుడే. ఎందుకు తెలుసా? నిన్ను ఆశించడానికి, నిన్ను దీవించడానికి. యెషయా 65:35 వచ్చే చూడమ్మా అధ్యాయం.
అరణ్యమును ఎండిన భూమియు
అరణ్యమును ఎండిన భూమియు
సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును.
సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పోయి తప్పలు కొట్టండి. చాలామంది అదే సాక్ష్యం చెప్తారు. అయ్యా మేము తినడానికి తిండి లేకుండా ఉండేవాళ్ళం, మీ కట్టాన్ని బట్టి లేకుండా ఉండేవాళ్ళం. రాత్రి ఒక పెద్ద ఆవిడ సాక్ష్యం చెప్పింది. అలా అమ్మాయి అంటుందండి, అమ్మా నీకు ఓపిక లేదు కదంటే అమ్మా మాట్లాడికే అమ్మా, అమ్మాయి నేను మాట్లాడకుండా ఉండను, అమ్మాయి నేను మాట్లాడకుండా ఉండను అంటుందండి. కూర్చోబెట్టాను కుర్చీలో. అబ్బా మిమ్మల్ని చూస్తే నాకు శక్తి వచ్చేసింది అన్నాను. చాలా మంచిది. చాలా భేదవారుగా ఉండేవారంటండి. ఎలాగా కింద మీద కింద మీద కింద మీద పెట్టి ఇంటి స్థలం వేసి 2 ఎకరాలు కొన్నారంటండి. ఆ 2 ఎకరాలు చౌకగా వస్తుందని అలా ఆయన గారు కొన్నారంటాడు. 2 ఎకరాలు ఎందులో పడిందండి? కోర్టులో పడిందంట. కోర్టులో పడితే అందరూ అన్నారంట, అన్నయ్య గారి దగ్గరికి వెళ్తే తెలిసిపోద్ది, అన్నయ్య గారి దగ్గరికి వెళ్తే చాలు అవతల కోర్టు లాయర్ అవ్వచ్చు, జడ్జి అవ్వచ్చు, చావు కూడా అని చెప్పారట. ముందే భక్తినే పునాది ఉందండి ఆవిడకి. ఆవిడ దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను. తర్వాత కోర్టులో 2 ఎకరాలు అటు వెళ్ళిపోయిందండి. నేను అనుకున్నానండి, ఇక సచ్చిన నాతో మాట్లాడరు, యేసు ఫోటోలన్నీ పట్టుకెళ్ళి మురికలా పడేస్తారు అనుకున్నానండి. నిశ్చింతగా రావడం ప్రారంభించారండి. ఇవాళ ఆస్తి ఎంత చెప్పనండి, 500 ఎకరాలు తబడకొనండి. 500 ఎకరాలు, హల్లెలూయా. 500 ఎకరాలు, హల్లెలూయా. 500 ఎకరాలు, హల్లెలూయా. ఇంటి చుట్టూ కార్లు, హల్లెలూయా. వాళ్ళ పిల్లల విమానమే ప్రయాణమే. ఆవిడంటది, చెప్పకుండా ఉండలేనే పిల్ల, అయ్య బాబోయ్ అశ్రమలు మీకు లేవే పిల్ల, నేను అనుభవించనే పిల్ల, దేవుడు అంటే ఏంటనుకున్నావే అయ్యా. అందరూ అన్నారు దేవుడు నమ్ముకున్నావు, పనికి మాలదానా, కొనుక్కున్న 2 ఎకరాలు కూడా పోయింది కదా, నీ పనికి మాలిపోతికి అని అందరూ తిట్టారు. కానీ దేవుడు ఎవరో తెలుసుకున్నాను, ఆమేన్. ఆయన శక్తి ఏంటో తెలుసుకున్నాను, ఆమేన్. ఆయన బలం ఏంటో తెలుసుకున్నాను, ఆమేన్. ఆవిడ ఈ మధ్యన బాసికే వెళ్ళండి, 87 సంవత్సరాలట. అలా అమ్మాయితో అన్నారట, నేను అన్నయ్య గారిని చూడాలి, అన్నయ్య గారి దగ్గరికి తీసుకెళ్ళమన్నట. ఇంత బాగోలేదు కదా, నువ్వు అన్నయ్య గారి దగ్గరికి ఎందుకు అంటే, నువ్వు తీసుకెళ్తావా నేను వెళ్ళిపోమంటావా? గబగబా కారు తీసుకొచ్చారు. ఆవిడ చెప్తున్నారు, నాకు ఆయుష్ అయిపోతుంది బాబు, గురువుగా మిమ్మల్ని దర్శించాలని వచ్చాను. ఒకప్పుడు మీ దగ్గర గురు ఉపదేశం పొందాను. దేవుడు ఎంత గొప్పడో తెలుసుకున్నాను, దేవుడు ఎంత మహిమస్వరూపుడో తెలుసుకున్నాను. ఆ దేవుడు నన్ను అబ్రాహామును దీవించాడు. ఆ దేవుడు నన్ను అబ్రాహామును ఆశీర్వదించాడు. ఆ దేవుడు అంచేత నీకు జీవితకాలం అంతా రుణస్థురాలని నేను. అయ్యా చేపల చెరువు కోసం ప్రార్థించే, రేలు చెరువు కోసం ప్రార్థించేయమని లేదు, దేవుడి కోసం ప్రార్థించమని చెప్పారు. ఆ దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు, ఆ దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఆ దేవుడు నా పిల్లల్ని దీవించాడు, ఆ దేవుడు నన్ను ఇప్పుడు కనపరిచాడు. అందుచమ్మా మూడవ వచనం సరళ చేతులు, యెషయా 35 అధ్యాయం.
సడలిన చేతులను బలపరచుడి, తొట్రిల్లు మోకాళ్లను దృఢపరచుడి, తత్తరిల్లు హృదయములతో ఇట్లనుడి, భయపడక ధైర్యముగా ఉండుడి.
సడలిన చేతులను బలపరచుడి, తొట్టిల్లు మోకాలను దృఢపరచుడి, చంచల హృదయముతో ఇట్లనుడి, భయపడక బాగుపడతామా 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 అనే వాళ్ళతో చెప్పండి, మన దేవుడు సజీవుడు, ఆమేన్. మన దేవుడు జీవం గలవాడు, ఆమేన్. ఆయన ఏం పట్టుకొస్తాడు? ఏం పట్టుకొస్తాడు? శాపమా, దుఃఖమా, రోగాన్న? ఆశీర్వాదాన్ని తీసుకొస్తాడు.
అటువంటి దేవుడు నీ దగ్గరికి వస్తే, అటువంటి దేవుడు నీతో ఉంటే నీవైపోతావు, ఆశీర్వదించబడతావు, దీవించబడతావు, ఘనపరచబడతావు. అందుకు ఆయన రాజ్యాన్ని, ఆయన మహిమను ముందు వెతకండి. ఎటువంటి శత్రువైనా కూలిపోతాడు, ఎటువంటి శత్రువైనా రాలిపోతాడు, ఎటువంటి శత్రువైనా భయంకరంగా తొలగించబడతాడు. ఇశ్రాయేలు బయలుదేరారు నిజమా? 12 అధ్యాయం 10 వచనం ద్వితీయోపదేశకాండం.
మీరు యొర్దాను దాటి మీ దేవుడైన యెహోవా మీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశమున
మీరు యొర్దాను దాటి మీ దేవుడైన యెహోవా మీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న అస్తమానదే కొలవండి. ఇశ్రాయేలు బయలుదేరారు. అప్పుడప్పుడు కొంచెం ఆందోళన పడిపోతున్నారట. ఈయనంటాడు, మన్నాను కురిపించాడు, చక్కగా ఆరోగ్యాలు ఇచ్చాడు, చక్కగా మంచిని ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. కంగారు పడకండి, మీరు రాజులైపోతున్నారు, కంగారు పడకండి, స్తుతించండి, ఆరాధించండి. మనకి స్నేహితులు ఉంటారండి. మన కష్టకాలంలో ఉండగా అయ్యో పాపం పాడైపోయావా పెట్టరండి, పెట్టరమడికి పెట్టరండి. అయ్యో పాపం పాడైపోయావా అంటే మీరెవరు నమ్మరు. నేను పాడైపోయినప్పుడు ఎవరితో మాట్లాడేవాడిని కాదండి. ఎందుకంటే ఆ పెంట మంద అయ్యో పాపం పాడైపోయావా, మళ్ళీ బొత్తిగా మంటేవారి తోటలో ఆ గోలు సంచిలో చాలా అన్యాయం అనుకోండి. అయ్యో పాపం పాడైపోయావా, అయ్యో ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయావా, అయ్యో అయ్యో జుట్టు కూడా ఊడిపోయిందా, అయ్యో అయ్యో వ్యాపారాన్ని పాడైపోయినాయా. ఒక్క సోళ్ళ బియ్యం ఇచ్చింది లేదు, 5 సొమ్మలు తినేశారు. నిజమైన స్నేహితుడు నా దగ్గరికి వచ్చిన తర్వాత నా కష్టాల్లో పాలు పొందాడు. నేను నమ్మలేని నిజం, నేను దరిద్రుడిగా ఉండటం ఆయనకి ఇష్టం లేదు, నేను రోగిగా ఉండటం ఆయనకి ఇష్టం లేదు, నేను ఒకరికి చేయి చాపడం ఆయనకి ఇష్టం లేదు. నన్ను ఎంతగానో ప్రేమించాడు, నన్ను ఎంతగానో ఆదరించాడు, నా గాయాలు కట్టులు కట్టాడు, నా మనసులో ఉన్న ప్రత్యేక బాధను అవలీలగా తీసేశాడు. నేను డెవలప్ అవుతుంటే ఒరే HOSANNAగా డెవలప్ అయిపోతున్నాడు అని పరిశ్రమలో చాలామంది బాధపడిపోయారు. చాలామంది అండి, చాలామంది అంటే చాలామంది బాధపడిపోయారు. అసలు ముఖం చూడలేకపోయారు పరిశ్రమలో. కానీ డెవలప్ అయ్యే కొద్ది కూడా ఎంతో సంతోషించాడు ఈ రక్షకుడు. ఆయన నాకు స్నేహితుడు, ఆయన నా ప్రాణ స్నేహితుడు.
అడుగడుగడుగడుగున నేను వర్ధిల్లుతుంటే మనసారా సంతోషించాడు. తూ అని ఊసేవారు మీద. కానీ నేను ఎదుగుతుంటే సంతోషించిన వాడు నా చిరకాల మిత్రుడు. నా ప్రియులారా, ఎవరిని నమ్ముకున్నా హృదయ దుఃఖం మిగులుతుంది. ఎవరిని నమ్ముకున్నా ఈ కన్నీటిని తుడవలేరు. ఆయన ఒక్కడే కన్నీటిని తుడవగలడు. ఆయన ఒక్కడే హృదయ గాయాలు కట్టుకట్టగలడు. కలవరపడకు, నీకు తోడై ఉన్నా, నిన్ను అభివృద్ధి పరుస్తానని మాట నిమిష నిమిషం చెప్పగల సమర్థుడు ఆయన ఒక్కడే. అన్న మాట నిరర్థం చేయగలవాడు కూడా ఆయన ఒక్కడే. నా గురువు లేడు, నన్ను ఆదరించేవాడు లేరు. దిక్కుమాల జీవితంలో చెట్టు కింద నిలబడి ఉండగా నేను చెట్టు కింద నుంచి ఆశ్రయించకుండా వచ్చాడు అమ్మనేశ్వరుడు. అందుకే మీరు చాలామంది నా కానుకిచ్చి ఒక అరగంట పొగడరేంటి అనుకుంటారు. పొగడనండి, నేను ఎవరినీ పొగడను, నేను ఎవరినీ కనపరచను. నువ్వెవ్వపోయినా నేనేమన్నాను, నువ్విచ్చినా ఏమన్నాం. కానీ నా మనసు నిత్యము నేను చేయవలసిన పని యెరూషలేం నిర్మాణకుడిగా, నేను చేయవలసిన పని ప్రపంచంలో చుట్టుముట్టాలి. నేను చేయవలసిన పని తిరిగి ఆయన సన్నిధిలో ప్రపంచ మధ్యకి వెళ్ళి రెండో రాజ్యముల కొరకే సిద్ధపడాలి. మీరు చాలామంది విమానాలు ఎక్కాలి, నేను దిగాలి. నేను దేవుడితో దెబ్బలాట పెట్టుకున్నాను. నాకు చిన్న వయసులో ఈ పనిని చెప్పలేదు. ఇప్పుడు దాకా ఎందుకు ఆపావు? ఇప్పుడు విమానాలు ఎక్కాలన్నావు, ఇప్పుడు ప్రపంచ మధ్యకి వెళ్ళాలన్నావు, ఇప్పుడు యెరూషలేం నిర్మాణం చేయాలన్నావు, ఇక నీకు నిమిషం కూడా ఖాళీ ఉండదని చెప్తున్నావు. అప్పుడే సేవని చేయను, నాకు మరణం ఇమ్మన్నప్పుడే నాకు ప్రాప్తించింది ఈ రోగం.
అని చెప్తున్నా ప్రేర, దేవుడు తోడుగా ఉండగా వయసుతో పని లేదు. దేవుడు తోడుగా ఉండగా మనుషులతో పని లేదు. తప్పు తెలుసుకున్నాను, దేవుడు చెప్పాను, నువ్వు విమానాలు ఎక్కింతావో, వాళ్ళ ఎక్కింతావో, నీటిలో ఈదిస్తావో, యెరూషలేము కట్టింతావో, నీ చిత్తము నా యందు నివర్తించబడుతుంది. ఇక నా జీవితకాలంలో నీ మీద నీ ఆజ్ఞ నేను మీరను అని చెప్తున్నా ప్రేర. అతి తొందరలో దేవుడు నాకిచ్చిన ప్రతి వాగ్దానము నెరవేర్తించడానికి ఎవరు నాకు తోడుగా ఉన్నారు? ఆయనే. ఏ మనిషి చేయలేని పని, ఏ యోగ్యుడు చేయలేని పని నేను ఇప్పుడు చేయాలి. అందుకు నా మీద అనేక మంది ప్రవచిస్తూ వచ్చారు. దేవుడి దగ్గర పేచీ పెట్టింది, ఎంత వయసు అయ్యేదాకా నువ్వు ఎక్కడున్నావు, ఎంత వయసు అయ్యేదాకా నువ్వు ఎక్కడ కూర్చున్నావు, ఇప్పుడు చేయాలంటున్నావు. ఎలాగా ధర్మం నాది కాదని తెలుసు, పని నాది కాదని తెలుసు, అయ్యా ఎవరైనా చేయొచ్చు, కానీ ఆ పని నిమిత్తం వచ్చాను, ఆ పని చేసేలా అన్నాడు. ఈ ఉపవాసాలు దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాను, తండ్రి నీ చిత్తమే నా యందు నిర్వర్తించబడి కాక. మోషేకు తోడున నీవు నాతో ఉంటే దేవుడు మనతో ఉంటాడా? ఇందాక మళ్ళీ ప్రార్థన ఎత్తుకుని వదిలేశాడు. దేవుడు మనతో ఉంటాడా? ఎలా ఉంటాడు? ఎప్పుడు ఉంటాడు? మోషేకు ముందు నాడు చెప్పుకున్నాం, యేసుకు ముందు నాడు చెప్పుకున్నాం, యేసయ్యలో ఉన్నాడని చెప్పుకున్నాం. యేసయ్య చనిపోయిన తర్వాత ఏమి రావడం ప్రారంభించింది? పరిశుద్ధాత్ముడు తప్పకుండా అందరిలో ప్రవేశిస్తున్నాడు. హల్లెలూయా. అందరిలో ప్రవేశిస్తున్నాడు. హల్లెలూయా. వారితో ఉన్నాడు. హల్లెలూయా. వారు పాపం చేయడం మానేశారమే, వారు పాపం ఏంటో మానేశారమే, వారు పాప జీవితాన్ని జీవించడం మానేశారమే. నిత్యము దేవుని స్తుతిస్తున్నారమే, నిత్యము దేవుని ఆరాధిస్తారమే, నిత్యము దేవుని కనపరుస్తారమే, గొప్పవారిగా మారిపోతారమే. అదే ఆత్మ ఇప్పుడు మీలోకి వస్తుంది. ఆమేన్. పరిశుద్ధాత్మ మీలో ప్రవేశిస్తున్నాడు. ఇప్పుడు మీ పరిశుద్ధాత్మ మీలో ప్రవేశిస్తున్నాడు. ఇక మీరు ఒంటరి వారు కాదు, మీరు జంట వారు. వాగ్దానం నెరవేర్తం చేస్తున్నాను, వాగ్దానం నెరవేర్తం చేస్తున్నాను, వాగ్దానం నెరవేర్తం చేస్తున్నాను. మీకుతో ఉంటాను, మీలో ఉంటాను, మీతో ఉంటాను, మీలో ఉంటాను, మీతో ఉంటాను, మీలో ఉంటాను, మీతో ఉంటాను, మీలో ఉంటాను. ఇదే యెహోవాకు సర్వీసులు. ఇది రెండో వాగ్దానం. ప్రార్థన చేసుకుందామండి.
కనికరంగల మహారాజా, నీకు నిండు వందనాలయ్యా. ఈ పవిత్ర సమయంలో నువ్వు ఎలా దర్శిస్తావో చెప్పావు. మనుషులు బలవంతులు ఎలా అవుతారో చెప్పావు. మనుషులు శక్తిమంతులు ఎలా అవుతారో చెప్పావు. మనుషులు జయ జీవితాన్ని ఎలా జీవిస్తారో చెప్పావు. అంతటితో నువ్వు ఆగిపోలేదు. ఇదిగో యెరూషలేము ఏర్పాటు చేస్తున్న నేను మీ అందరిపైన కడవరి వారిని కృపిస్తున్నాను. మీరందరూ ఆత్మస్వరూపులుగా మారిపోతున్నారు. మీరందరూ బలవంతులుగా మారిపోతున్నారు. మీరందరూ శక్తిమంతులుగా మారిపోతున్నారు. మీరందరూ మహిమస్వరూపులుగా మారిపోతున్నారు. మేమే రూపించబడ్డ ఆయుధము, మేమే రూపించబడ్డ ఆయుధము కూల్చివేస్తున్నాను. రక్షకుడి మీద వస్తున్నారు. రక్షకుడి మీద ప్రవేశించాను. ఇక మీరు బలవంతులు, ఇక మీరు శక్తిమంతులు, జయ జీవితాన్ని జీవిస్తారు. జయము జయమంటూ నిత్యము నన్ను స్తుతిస్తారు. ఇదే యెహోవాకు సర్వేశ్వర కదా. పరలోకంలో మా యొక్క తండ్రి, మీ నామం పూజించబడును గాక. మీ రాజ్యమే వచ్చునుగాక. మీ చిత్తమే పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. నానాటికి కావాల్సిన మాకు నేటికి ఇవ్వండి. మా యొక్క అపరాధం చేసిన వారిని మేము మన్నించినట్లుగా మా అపరాధాలు మీరు మన్నించండి. మమ్ము శోధనలో ప్రవేశించనివ్వక కీడుని రక్షించండి. ఆమేన్. పరమ తల్లికి నిండు వందనాలండి. మీ అందరికీ నా ప్రియ వందనాలు చేస్తాను. సదా ఆయన కృపాక్షేమం కలుగుండి. మీరందరూ కూడా పరమాత్మ స్వరూపులుగా తీర్చిదిద్దబడి దివ్యానందభరితులుగా జీవించండి.
అల్లా నేరేడల్లో, అల్లా నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో.
నమ్మినోళ్ళకేమో స్వర్గం, నమ్మనోళ్ళకేమో నరకం. నమ్ముకుంటే నిన్నే దేవా, నా తండ్రి నీవే కావా. నమ్మినోళ్ళకేమో స్వర్గం, నమ్మనోళ్ళకేమో నరకం. నమ్ముకుంటే నిన్నే దేవా, నా తండ్రి నీవే కావా. అల్లా నేరేడల్లో, అల్లా నేరేడల్లో, అల్లల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో, అల్లా నేరేడల్లో, అల్లా నేరేడల్లో, అల్లల నేరేడల్ల నేరేడల్లా నేరేడల్లో.